చిన్న మొక్క అయినా పెద్ద మొక్క అయినా మొక్క నిండా మొగ్గలతో నిండిపోవాలి అంటే మన ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మనం ఇచ్చే ఇంగ్రీడియంట్స్ ఓన్లీ ఆర్గానిక్ కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ చాలా రకాలుగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎన్నో విధాలుగా కషాయం రూపంలో, ఫెర్టిలైజర్స్ రూపంలో, పెస్టిసైడ్స్ రూపంలో, బూస్ట్ రూపంలో అందించవచ్చు. అదే ప్రాసెస్లో మనం ఈరోజు కషాయం రూపంలో మన మొక్కలకి ఎటువంటి ఫంగస్ అటాకింగ్, పెస్ట్ అటాకింగ్, మొగ్గలు రాలిపోయే ప్రాబ్లం, అదేవిధంగా మొగ్గలు పెద్దగా రావడానికి యూటిలైజ్ ఎలా చేసుకోవాలి అనేది టోటల్ ఈ వీడియోతో మీతో షేర్ చేస్తాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియోని స్టార్ట్ చేసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మొక్కల యొక్క ప్రాబ్లమ్స్ మనం చూసుకున్నట్లయితే రెండే రెండే ప్రాబ్లమ్స్ అనేవి అటాక్ అవ్వడం జరుగుతుంది. అది సాయిల్ భాగంలో ఒకటి, ఇంకొకటి మొక్క పై భాగంలో. పెస్ట్ అటాకింగ్ కానివ్వండి, మొక్క ఢీలా పడిపోవడం కానివ్వండి, ఇదంతా ప్రాసెస్ జరుగుతుంది. సో దీనికి రిలేటెడ్ రకరకాల ఫెర్టిలైజర్స్ అందించడం జరుగుతుంది. వాటితో క్యూర్ అవుతాయి మన మొక్కలు ఇలా అందంగా బుషీగా ఫ్లేవర్ని. అదేవిధంగా మీరు స్టార్టింగ్లో చూసినట్టు ప్రతి చిన్న కొమ్మకి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఇలా ఫ్లేవరింగ్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, అలా రావడం జరుగుతుంది. సో వీటన్నిటికీ పెస్ట్కి రిలేటెడ్ ప్లస్ మొక్క ఎదగడానికి మొక్కలకి మీరు ఇక్కడ బ్రాంచెస్ చూస్తున్నారా? ఈ బ్రాంచెస్ నుంచి మనకి మొగ్గలు అనేవి ఎలా స్టార్ట్ అయ్యాయి, ఈ బ్రాంచెస్ ఇంకా ఇంకా ఎక్కువ అవ్వడానికి రెండు విధాలుగా వర్క్ అవ్వడానికి మెంతులతో ప్రిపేర్ చేసిన కషాయం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మెంతులు అంటే మెంతులతో మనం మెంతి కూరని కూడా పెంచవచ్చు. మెంతులతో చాలా రకాల ఫెర్టిలైజర్స్ మొక్క ఎదగడానికి మనం ఇవ్వడం జరిగింది. మెంతులతో వచ్చేసి మెంతి పౌడర్ని పెస్ట్ అటాకింగ్ దూరం చేయడానికి, మెంతి వాటర్ సోక్ చేసిన వాటర్ని మొక్క ఎదగడానికి అందించడం జరిగింది. పౌడర్ రూపంలో, వాటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. అదే ప్రాసెస్లో నేను మెంతి కూరతో కషాయం ప్రిపేర్ చేసి మన మొక్కలకి అందించడం జరుగుతుంది. సో మెంతి కూరతో కూడా పూల మొక్కలకి ఇన్ని లాభాలు ఉన్నాయా అనేసి మీకు అర్థమవుతుంది. ఏదైతే మనం రీసెంట్ డేస్లో కానివ్వండి, ప్రివ్యూస్ చాలా వీడియోస్లో, పాత వీడియోస్లో పెరుగు తోటకూరతో, గోంగూర కాడలతో కషాయం ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది అంటే దానికి మించిన ఇంప్రూవ్మెంట్ ఈ మెంతికూర కషాయంతో మీరు చూడొచ్చు. అది మీరు న్యూగా గార్డెనింగ్ చేస్తున్నా కానివ్వండి, సంవత్సరాల పాటు ఉన్న మొక్కలకైనా కానివ్వండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీరు ఇక్కడ చూస్తున్న మొక్క ఎన్నో సంవత్సరాల మొక్క, ఎంత అద్భుతంగా మొగ్గల్ని కలిగి ఉంది చూసారా. ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత అందంగా స్టార్ట్ అయ్యి ఉన్నాయి అనేసి. సో ఇటువంటి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ మెంతికూర కషాయం ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది చూసుకుందాము. ఇలా ప్రతి మొగ్గ అందంగా చిన్న చిన్న స్టెమ్స్కే అందంగా రావడానికి మీరు గులాబీ మొక్కలు చూడొచ్చు. సో వీటన్నిటికీ కూడా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఆ కషాయం ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, ఇది కషాయం ప్రిపేర్ చేసి చల్లారనిచ్చాను. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదిగోండి మెంతి ఆకులు చూసారా, చాలా ఫ్రెష్ ఆకు తీసుకోండి. ఈ ఆకులలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ కానివ్వండి, చిన్న చిన్న పురుగులు కానివ్వండి ఉండకూడదు. నార్మల్గా మనము ఆకుకూరలు చూసుకున్నట్లయితే ఎక్కువ పురుగులు అలా ఉండడం జరుగుతాయి. సో వాటన్నిటిని కూడా తొలగించాలి. అవి అలాంటివి ఏమీ లేకుండా చెక్ చేయండి. ఇది టోటల్గా వచ్చేసి 2 కట్టలు మెంతికూర కట్టలు, మీకు తెలుసు కదా ఎంత ఉంటాయో. సో ఆ 2 కట్టలు ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి కట్ చేశాను. సో ఎడ్జెస్ కట్ చేసి డైరెక్ట్గా ఇలా 2 లీటర్ల నార్మల్ వాటర్లో నేను యాడ్ చేయడం జరిగింది. దాని తర్వాత పొయ్యి మీద హై ఫ్లేమ్లో పెట్టేసి హాఫ్ లీటర్ ఇంకిపోయేంత వరకు బాయిల్ చేశాను. ఈ హాఫ్ లీటర్ ఇంకిపోయేంత వరకు ఎందుకు బాయిల్ చేశానంటే, ఏదైతే మెంతి కూరలో అన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయో అవి టోటల్గా వాటర్లోకి వెళ్ళిపోతాయి. అండ్ వాటర్ కలర్ మీరు చూడొచ్చు, ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా మనకి ఇదిగోండి ఈ వాటర్లో రావడం జరుగుతాయి. మెంతి కూర, మెంతులు మన హ్యూమన్స్కి సంబంధించి హెల్త్ వైజ్ కానివ్వండి, హెయిర్ వైజ్ కానివ్వండి, చాలా మంచిగా వర్క్ అవుతాయి. అదే ప్రాసెస్లో మన పూల మొక్కలకి కూడా ఎంతో అద్భుతంగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి రిజల్ట్ మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తున్నారు, అదేవిధంగా ప్రెజెంట్ మీరు చూస్తున్న వీడియోస్లో కూడా ఉండడం జరుగుతుంది. సో అన్ని రకాల గుణాలు అనేవి ఇందులో ఉండడం జరిగాయి. సో దీన్ని చల్లారిన తర్వాత వీటిలో ఉన్న పిప్పి మొత్తం కూడా తీసేసాను. ఏదైతే మట్టి భాగంలో బూస్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారో సో ఆ మట్టి భాగంలోకి వచ్చేసి ఈ వేస్టేజెస్ని యాడ్ చేయండి. నేను బ్యాక్ సైడ్ ఉన్న నిమ్మ చెట్టుకి ఇద్దామనుకుంటున్నాను. సో లాస్ట్ ఈ వీడియోలో కూడా చూపిస్తాను. సో ఇలా టోటల్గా తీసేసేయండి. దాని తర్వాత నార్మల్ వాటర్ లేదా ఏదైనా చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, బియ్యం కడిగిన నీరు ఉంటే అందులో యాడ్ చేయండి. 8 లేదా 10 లీటర్లు, 8 లేదా 10 లీటర్ల వాటర్లో యాడ్ చేయండి ఈ వాటర్ మొత్తాన్ని కూడా. సో ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము.
సో ఒక్కసారి కలిపేసుకుందాము. ఇదిగోండి, దీనికి ఎక్కువ మీరు 15 లీటర్స్ అయినా కూడా వాటర్ కలపవచ్చు. 15 to 20 dilute ప్రాసెస్లో వాటర్ ఎక్కువైనా ప్రాబ్లం ఏమి ఉండదండి. కాకపోతే దీన్ని మనం వీక్లీ వన్స్ ఇవ్వట్లేదు, నెలకి ఒక్కసారి ఇస్తున్నాం కాబట్టి ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండాలి. సో మనం ఎక్కువ వాటరింగ్ కలిపితే న్యూట్రిషన్స్ అనేవి తగ్గే ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతుంది. సో అంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువైపోతుంది, కషాయం క్వాంటిటీ తగ్గిపోవడం జరుగుతుంది. అందుకనేసి నెలకు ఒక్కసారి ఇస్తున్నాం కాబట్టి నేను జస్ట్ 8 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకున్నాను. సరేనా? సో మీరు వారానికి ఒకసారి కానివ్వండి, 15 డేస్కి ఒకసారి కానివ్వండి ఇస్తున్నట్లయితే ఒక 20 లేదా 15 లీటర్స్ వాటర్లో యాడ్ చేసేసుకోవచ్చు. నో ప్రాబ్లం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు. చల్లారిన తర్వాత మాత్రమే వాటర్ అనేది ఇవ్వాలి, వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఇవ్వద్దు. సరేనా? సో డైరెక్ట్గా దీన్ని మొక్క యొక్క మట్టి భాగంలో అందించవచ్చు. అదేవిధంగా మొక్క మొత్తం కూడా స్ప్రే చేయొచ్చు. కాండం భాగం మొత్తం తడిసే విధంగా స్ప్రే చేయొచ్చు. ఎలాగైతే మనకి రెయిన్ వస్తుందో ఆ ప్రాసెస్లో కూడా మనం దీన్ని స్ప్రే చేయొచ్చు. ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే మన మొక్కలకి ఫెర్టిలైజర్స్ అనేవి అందించాలి. స్ప్రే ప్రాసెస్ కూడా ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే చేసుకోవాలి. సో స్ప్రే ప్రాసెస్ మనం ఈవినింగ్ టైమ్స్లో చేసుకోవడం వల్ల లీవ్స్లో హోల్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో అవి ఓపెన్ అయ్యి ఉంటాయి. మనం ఏదైతే న్యూట్రిషన్స్ని అందిస్తున్నామో అదంతా కూడా పీల్చుకొని మొక్క ఎదగడానికి, మొక్క ఎక్కువ బుషీనెస్ అందించడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో ఇలాగా మనము ప్రిపేర్ చేసుకున్న కషాయం మొత్తం కూడా మన మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాం. కొంచెం క్వాంటిటీలోనే, వేస్ట్ అవ్వకూడదు. ఫెర్టిలైజర్స్ కానివ్వండి, కషాయాలు కానివ్వండి, ఏది వేస్ట్ అవ్వకూడదండి. అది పీల్చుకునేంత వరకు మాత్రమే అందించండి. మనకి టుమారోకి రెడీ అయ్యే మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఇలా నేను మన మొక్కలన్నిటికీ కూడా అందించేసి మీతో మిగిలిన మందారం మొక్కల యొక్క స్టేటస్ కూడా ఇందులో షేర్ చేస్తాను. నెక్స్ట్ ఈ వేస్టేజెస్ వచ్చి నేను నిమ్మ మొక్కకి ఇచ్చేస్తున్నానండి. మీరు పైన కూడా వేసేసుకోవచ్చు, లేదా ఒక లేయర్ సాయిల్ భాగం తీసేసుకొని దాని కింద ఇది పెట్టేసి ఇది క్లోజ్ చేసేయచ్చు. నేను జస్ట్ పైన యాడ్ చేసేస్తున్నాను. నేను ఎక్కువగా పైనే యాడ్ చేసేస్తానండి. వేస్టేజెస్ మొత్తం కూడా మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు. సో ఇంకా మనకి మిగిలిన మందారం మొక్కల యొక్క స్టేటస్ మీరు చూడొచ్చు. వాటి యొక్క మొగ్గలు అనేవి అండ్ ఇవన్నీ కూడా చూసారా? ఇదిగోండి ఈ ఎల్లో మందారం, మన గులాబీలు ఎంత పెద్ద సైజులో, ఇది చిట్టి గులాబీ, మనం కొన్నప్పుడు కూడా ఇంత పెద్ద సైజ్ ఫ్లవరింగ్ లేదు దీనికి, అంత పెద్ద సైజులో గులాబీలు అనేవి. అండ్ ఇందాకే నేను లీవ్స్ కట్ చేయాలి ఎక్కువగా అని చెప్తా ఉంటాను కదా, సో ఇలా లీవ్స్ అనేవి కట్ చేశాను. మిగిలిన ఇక్కడ ఏవైతే మనకి గులాబీలు వచ్చున్నాయో అవన్నీ కూడా తీసేయడం జరిగింది. ఇక్కడ మీరు కింద చూడొచ్చు, ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇలా మీరు గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు అండి. అండ్ ఇది కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. ఎక్కువ మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి కషాయాలు అనేవి వర్క్ అవుతాయి. అండ్ రీసెంట్ డేస్లో నేను వేసిన అలోవెరా ఏ మాత్రం కూడా అన్హెల్దీ అవ్వకుండా ఎంతో హెల్దీగా ఉంది, చూసారా. సో నేను ఒక్కసారి రీపోర్ట్ చేసిన తర్వాత ఒకసారి మాత్రమే వాటర్ చేశాను. ఆ రోజు వీడియోలో వాటరింగ్ చేశాను. And next day next second time అనేది వాటరింగ్ చేయడం, 2 సార్లు మాత్రమే వాటరింగ్ చేశాను నేను. మొక్క చూడండి. సో ఇలాగా మీరు కషాయం అనేది ప్రిపేర్ చేసి నెలకు ఒకసారి అందించేసేయండి. ఈ మెంతికూర కషాయం చాలా మంచిగా వర్క్ అవుతాయి. పెస్ట్కి రిలేటెడ్ కానివ్వండి, మొక్క హెల్దీగా ఎదగడానికి, బుషీనెస్ ఇవ్వడానికి, ప్రతి కొమ్మకి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేయండి. మీ మొక్కలలో ఏమైనా ప్రాబ్లమ్స్, ఇంకా కషాయాలకు సంబంధించి, ఫెర్టిలైజర్స్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానివ్వండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. ఇంత సింపుల్గా మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ నుంచి లభించడం జరుగుతుంది. అండ్ వాటి యొక్క రిజల్ట్ ప్రతిరోజు కూడా నేను మీకు చూపించడం జరుగుతుంది. సో రిజల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో అదంతా కూడా ఎంతో హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ అనేది చాలా అవసరం, సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేయాలి కదా, లైక్ చేస్తేనే కదా మీరు సపోర్ట్ చేస్తున్నట్టు అర్థమయ్యేది. సో సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. వీడియో అయితే క్లోజ్ చేయాలి అనిపించట్లేదు, బట్ మీరు ఎప్పుడు అంటారు లెంతీ లెంతీ అనేసి. లెంత్ ఉంటేనే కదా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసేది, సరేనా? సో సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.